సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు రచించిన సామాజిక కథల సంపుటి జీవన జ్యోతి నుంచి రంగురాళ్ల బ్రతుకులు అనే చిన్న కథని విందాం. విందాం మరి. కథ పేరు రంగురాళ్ల బ్రతుకులు. రచయిత సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు. రంగి, పొద్దెక్కిపోనాది, ఇంకా తయారవలేదా? ఊళ్ళో అందరూ సద్దిలు కట్టి రచ్చరాయి కాడ చేరినారు. షావుకారు బండి వచ్చే సమయమైపోయినాది. రంగమ్మను తొందర పెడుతోంది నూకాలమ్మ. అయిపోనాదే నూకాలు అంటూ గుడిసెకు తడిక అడ్డం పెట్టి మధ్యాహ్నం బువ్వ సిల్వర్ క్యారేజీలో గుడ్డకు చుట్టి మట్టిని తవ్వే తొళ్ళిక చేత్తో పట్టుకుని బయలుదేరారు ఇద్దరు. గిరిజనగూడెం దార్లకొండ పోడు భూముల్లో వ్యవసాయం చేసుకుంటూ పశువుల్ని మేకల్ని మేపుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు అక్కడి గిరిజనులు. గత కొద్ది సంవత్సరాలుగా వర్షాలు పడక భూముల్లో పంటలు రావడం లేదు. పశువులకు మేకలకు మేత కరువైనందున సంతల్లో అమ్ముకోవాల్సి వస్తోంది. వయసులో ఉన్నవారు కూలి పనుల కోసం పట్టణానికి వలసపోయారు. కొంతమంది మట్టి పనులకు కాంట్రాక్టర్ వెంట తిరుగుతున్నారు. ఇంటి వద్ద ముసలివారిని పిల్లల్ని చూసుకుంటూ ఆడవాళ్లు కొండ మీదకి పోయి కట్టెలు కొట్టి మోపులుగా చేసి చీపుళ్ళు కట్టి దగ్గర పట్టణాల్లో అమ్మి రోజులు సాగదీస్తున్నారు. ప్రభుత్వం చెట్లను నరకడం నిషేధించడంతో ఆ ఆసరా కూడా లేకుండా పోయింది వాళ్ళకి. దార్లకొండ చుట్టూ కొండల్లో విలువైన రంగురాళ్లు ఉన్నాయన్న సమాచారంతో కొంతమంది షావుకారులు గిరిజనులను చేరదీసి వారికి రోజు కూలీ చొప్పున కొండల్లో తవ్వకాలు మొదలుపెట్టారు. ఉదయం వారిని వ్యాన్లో ఎక్కడ రంగురాళ్లు లభ్యమవుతాయో అక్కడికి తీసుకుపోయి సాయంకాలం వారు తవ్వి తెచ్చిన రంగురాళ్లను వెంట తీసుకెళ్తూ ఉంటారు. గిరిజనులు తవ్వి తెచ్చిన రంగురాళ్లలో కొన్ని విలువైనవి దొరుకుతూ ఉంటాయి. వాటిని షావుకారులు డబ్బు చేసుకుంటారు. బతుకు తెరువు కోసం గూడెం ఆడవారు పగలంతా ఆ కొండల్లో చేతి తొళ్ళికలు గడ్డపారలతో మట్టిని తవ్వుతూ కనబడిన రంగురాళ్లను సంచుల్లో నింపి తెస్తారు. కొండల్లో గుంపులు గుంపులుగా విడిపోయి తవ్వకాలు మొదలు పెడతారు. కొండ తవ్వకాల సమయంలో రాళ్లు మీద పడే అవకాశం ఉంటుంది. పాములు, తేళ్లు వంటి విష కీటకాలే కాదు, నక్కలు, దొమ్మరిగొడ్లు కూడా తారసపడతాయి. వాటిని ఎదుర్కొంటూ వెలుగు ఉండగానే తవ్విన రంగురాళ్లతో కిందకి చేరుకుంటారు కూలీలు. ప్రాణభయమున్న గత్యంతరం లేక రంగురాళ్ల పనులకు సిద్ధమవుతూ ఉంటారు. ఈ రంగురాళ్ల తవ్వకాలు గోప్యంగా జరుగుతూ ఉంటాయి. కొంతమంది మహిళలు గుంపులుగా విడిపోయి కొండను తవ్వుకుంటూ గుహలా చేసుకుంటూ లోపలికి వెళ్తారు. అటువంటి సమయంలో షావుకార్లు బ్యాటరీ టార్చ్ లైట్లు సమకూరుస్తారు. రంగురాళ్లు వెతికే సమయంలో ఏవైనా ప్రమాదాలు జరిగినా ఎంతో కొంత డబ్బు ఖర్చు చేసి గూడెం పెద్దను లోబర్చుకుని కేసు లేకుండా చేస్తారు. రంగమ్మ, నూకాలమ్మ సద్ది మూటలతో రచ్చబండకు చేరుకున్న కొద్దిసేపటికి షావుకారు వ్యాన్ రాగా అందరూ బండి ఎక్కి కూర్చున్నారు. దార్ల కొండకు రెండు కిలోమీటర్ల దూరంలో వ్యాన్ ఆగింది. పది మంది వరకు గిరిజన మహిళలు వ్యాన్ దిగి ఇద్దరు ముగ్గురు చొప్పున బృందాలుగా విడిపోయి నిన్న తవ్విన కొండ గుహకు చేరుకున్నారు. ఎవరి భాగంలో వాళ్ళు పని మొదలుపెట్టారు. రంగమ్మ, నూకాలమ్మ ఒక జతగా మట్టి తవ్వకం మొదలుపెట్టారు. బాగా లోపలికి వెళ్తున్న కొద్దీ చీకటిగా ఉంటోంది. షావుకారు ఇచ్చిన టార్చ్ లైట్ వెలుగులో రంగమ్మ ముందుకు పోతోంది. వెనకాల ఉన్న నూకాలమ్మ ఇంకా ముందుకు పోవద్దని బువ్వ తిన్నాక తవ్వుదామని కేకవేస్తుంటే, అబ్బబ్బబ్బా అయిపోనాదే వచ్చేస్తున్నాను అంటూ జాప్యం చేయసాగింది. ఇంతలో మట్టి పెళ్లలు పడుతున్న సూచన పసిగట్టి రంగమ్మను బయటికి వచ్చేయమని అరుచుకుంటూ గుహలోంచి బయటికి పరుగు తీసింది నూకాలమ్మ. రంగమ్మ బయటికి వచ్చేలోపే మట్టి పెళ్లలు విరిగి గుహ మూసుకుపోయింది. రంగమ్మ గుహ లోపల సమాధి అయిపోయింది. నూకాలమ్మ కేకలు విన్న మిగతా మహిళలు అక్కడకు చేరి తల బాదుకోవడం మొదలుపెట్టారు. ఎవ్వరూ ఏమీ చెయ్యలేని స్థితి. లబోదిబోమంటూ ఏడుస్తూ గూడానికి చేరుకుని విషయం గూడెం పెద్దకి తెలియచేశారు. అప్పటికే సాయంత్రం అయిపోయి వెలుగు మందగించింది. సాయంకాలం వ్యాన్లో వచ్చిన షావుకారు మనుషులకు విషయం తెలిసినా ఎటువంటి సహాయం చెయ్యలేని స్థితి. మర్నాడు పెద్ద షావుకారు వచ్చి డబ్బుతో పరిస్థితి చక్కదిద్ది కొండ గుహ నుంచి రంగమ్మ శవాన్ని పైకి తీయించి అట్టహాసంగా అంత్యక్రియలు జరిపించాడు. నాగరిక ప్రపంచానికి దూరంగా కొండ కోణంలో ఉండే గిరిజనుల జీవితాలు ఇలాగే ముగిసిపోతూ ఉంటాయి. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు రచించిన సామాజిక కథల సంపుటి జీవనజ్యోతి నుంచి రంగురాళ్ల బ్రతుకులు అనేటువంటి కథ మనం విన్నాం. విన్నారు కదా. నిజంగా నగరాల్లోనూ పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ నివసించే మనకి ఈ గిరిజనుల యొక్క జీవితాల గురించి మనకు అసలు తెలిసే అవకాశం లేదు. స్వార్థపరులైన కొందరు వారిని పావులుగా వాడుకుని ధనవంతులై కోటీశ్వర్లుగా సమాజంలో చలామణి అవుతుంటే ఒక పూట తినడానికి కూడా సరైన తిండి లేక గిరిజనుల జీవితాలు ఇటువంటి పనులలోనే ముగిసిపోతూ ఉంటాయి అన్న చక్కని సందేశంతో ఈ కథను అందించినటువంటి శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.